అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆమెను అక్కడ ఉండద్దాను, ఆగుతారు, బయట ఉండాలి, మొత్తం బయట.
పబ్లిక్ పెరుగుతారు.
స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్ష పరులందరికీ కూడా దేవరకొండ దేవస్థానం ఆలయ కమిటీ ప్రత్యేక దర్శనం అని చెప్పి పెట్టడము, మరి దీక్ష పరులను గౌరవించినందుకు కమిటీకి ప్రత్యేకించి దీక్ష పరులం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన సనాతన హిందూ సాంప్రదాయం లోపల వెంకటేశ్వర స్వామి యొక్క భక్తి ప్రపత్తులను కలియుగం లోపల చాలా పెంచాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క హిందూకు ఉన్నది. కాబట్టి ప్రపంచంలోనే అత్యంత విలువైన దేవుడు తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి ఆయన యొక్క క్షేత్రం అన్ని ఎక్కడ ఉన్నా కూడా అక్కడ వైభవంగా ఈ రోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని వైష్ణవాలయాలన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. కాబట్టి ఇంకా ధర్మం పెరగాల, భక్తులు పిల్ల పాపలందరూ కూడా ఈ ధర్మాన్ని ఇంకా ఆచరిస్తూ ఈ ధర్మాన్ని దేశాన్ని కాపాడాలని చెప్పి మరి మీ ద్వారా హిందూ సమాజానికి తెలియజేస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప.
ఈరోజు ధనుర్మాసలో వచ్చే పండుగ ముక్కోటి ఏకాదశి సందర్భంగా జరిగిన పల్లకి సేవలో ఉదయం ఐదు గంటలకు వేల సంఖ్యలో భక్తులు వచ్చారు. దర్శనార్థము స్వామివారి సేవ మొదలైపోయింది. ప్రతి ఒక్కరూ భక్తులు స్వామివారి సేవకు వచ్చి తరలి రండి, రండి, తరలి రండి, తరలి రండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.